హాయ్, హలో, నమస్కారం. మీరు చూస్తున్నది nethrani properties YouTube channel. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి హయత్ నగర్ మెయిన్ రోడ్డు నుండి కేవలం 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎవరైతే విజయవాడ హైవేకి కేవలం దగ్గరగా చూస్తున్నారో వాళ్ళ కోసం ఈరోజు మనం ఈ ప్రాపర్టీ చూపించబోతున్నాను. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి 117 గజాలలో నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్న ఈ G+1 house dimension వచ్చేసి 26.5 ఇంటూ 40 సైజులతో ఉంటుంది. ఇంటి ముందు రోడ్ వచ్చేసి 30 ఫీట్ వైడ్ రోడ్ రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ ముందు అన్ని అపార్ట్మెంట్స్ కల్చర్తో ఈ ప్రాపర్టీ లొకేషన్ రావడం చూస్తున్నాం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎవరైతే ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా పూర్తి వివరాల కొరకు ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే మంచి ప్రైమ్ లొకేషన్లో చూస్తున్నారో వాళ్ళ కోసం ఈరోజు మనం ఈ ప్రాపర్టీని చూపించబోతున్నాను. ఇంకా పూర్తి డీటెయిల్స్ కోసం పైన కనిపిస్తున్న మా నెంబర్కు సంప్రదిస్తే ఈ ప్రాపర్టీని మేమే విజిట్ చేపిస్తాము. 117 గజాలలో కన్స్ట్రక్షన్ చేస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి విజయవాడ హైవేకి కేవలం 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. G+1తో కన్స్ట్రక్షన్ చేస్తున్న ఈ హౌస్ డీటెయిల్ చూసుకున్నట్టయితే కింద వచ్చేసి 2 BHK ఇచ్చారు. పైన కూడా 2 BHK రావడం జరిగింది. ఈస్ట్ సైడ్ చూసుకున్నట్టయితే 2 ఫీట్ సెట్ బ్యాక్స్ రావడం జరిగింది. అదే స్టెప్ ఏరియా చూసుకుంటే 3 ఫీట్ స్టెప్స్ ఇచ్చారు. స్టెప్స్ కూడా రెడ్ కలర్ గ్రానైట్ ఫినిషింగ్ రావడం చూస్తున్నాం. అలాగే స్టెప్ కింద ఒక వాష్ పాయింట్ ఇచ్చారు. ఇది వచ్చేసి 2 BHK కింద 2 BHK room రావడం జరిగింది. కింద ఫ్లోరింగ్ చూడండి ఒకసారి, వైట్ కలర్ గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి పూజా గది. పూజా గది ఒకరు కూర్చొని పూజ చేసుకునే విధంగా పూజా గది అయితే ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఇది వచ్చేసి కిచెన్ రూమ్. ఎల్ ప్యాటర్న్లో కిచెన్ రూమ్ ఏర్పాటు చేస్తున్నారు. కిచెన్ రూమ్లో సెల్ఫ్స్ ప్రొవిజన్ రావడం చూస్తున్నాం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ కంప్లీట్ కావడం జరిగింది.
పెయింట్ వర్క్స్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయి. మనకు సౌత్ సైడ్ వచ్చేసి యూపీవీసీ విండో రావడం జరుగుతుంది. అలాగే మాస్టర్ బెడ్రూమ్కి వెస్ట్రన్ స్టైల్లో అటాచ్ బాత్రూమ్ ఏర్పాటు చేసి ఇస్తారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా టోటల్గా వర్క్ కంప్లీట్ కావడం జరిగింది. ఓన్లీ పెయింటింగ్స్ వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHKని చూద్దాం. పైన వచ్చేసి fall ceiling work leaf pattern ఇస్తున్నారు. అలాగే సెట్ బ్యాక్స్ చూసుకున్నట్టయితే పైన 1 ఫీట్ సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్షన్ చేశారు. సౌత్ ఆగ్నేయంలో ఒక వాష్ పాయింట్ రావడం చూస్తున్నాం. ఇది వచ్చేసి హాలు, ఎల్ ప్యాటర్న్లో హాల్ అయితే రావడం జరిగింది. మంచి సైజులు కావడంతో కింద కానీ పైన కానీ మంచి స్పేషియస్ హాల్స్ రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉండడంతో పాటు అన్ని రకాల స్కూల్స్, కాలేజీలు, అలాగే స్విగ్గీ, జొమాటో అవైలబుల్ ఉంటుంది. ఇంటి లొకేషన్ మరోసారి చూడండి. Vijayawada highway నుండి కేవలం 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే హయత్ నగర్ బస్ స్టాప్కి కేవలం 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మెట్రో స్టేషన్ వచ్చేసి 8 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఓఆర్ఆర్ కేవలం 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉండడంతో పాటు అన్ని రకాల సర్వీసెస్కి అందుబాటులో ఈ ప్రాపర్టీ అయితే ఉండడం జరిగింది. 117 గజాలలో G+1తో కన్స్ట్రక్షన్ చేస్తున్న ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి ఓనర్ గారు అయితే 1,20,00,000గా చెప్తున్నాడు. ఎందుకు ఇంత ప్రైస్ అంటే ఇక్కడ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి ఒక్క గజం 50 నుండి 55 వేల రూపాయలు ఉంటుంది. అందుకనే ఇంత ప్రైస్ చెప్తున్నారు. మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్టయితే పైన కనిపిస్తున్న మా నంబర్కు సంప్రదిస్తే మేము దగ్గరుండి ఈ ప్రాపర్టీని విజిట్ చేపిస్తాము. అలాగే ఈ ప్రాపర్టీ మీద 80 to 85% loan provision ఉంది. అలాగే మీరు కూడా మీ ప్రాపర్టీస్ని కానీ మీ ప్లాట్స్ని కానీ మా ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మేము మీ ప్రాపర్టీస్ని ఫ్రీగా ప్రమోషన్ చేసి మా యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేస్తాము. ఇంకా ఈ ఇంటికి సంబంధించిన పూర్తి వివరాల కొరకు కింద డిస్క్రిప్షన్లో పూర్తి డీటెయిల్స్ మెన్షన్ చేయడం జరిగింది. Thank you for watching. ధన్యవాదాలు.